తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
చెప్పినాడు, క్రమశిక్షణ అనేది విద్యార్థులలో ఉండాలి, ఈ క్రమశిక్షణ అనేది పాఠశాలలోంచి ప్రారంభం కావాలనేది వారు ఒక మాట చెప్పింది. మనం నిల్చున్న ప్రేయర్ లైన్లోనే మనం ఎంత క్రమశిక్షణతో ఉన్నామనేది మనకు అర్థమవుతుంది. నేను చిన్నప్పుడు ప్రేయర్ లైన్లో నిల్చుంటే ఇంత డిస్టెన్స్ తీసుకునేటోళ్ళం. తీసుకోవాలి వెంటనే. ఒక స్టూడెంట్కి ఇంకొక స్టూడెంట్కి మధ్యన ఇంత గ్యాప్ తీసుకోండి తొందరగా. లైన్ ఎక్కువైతే నెక్స్ట్ లైన్లోకి రండి, గేటుకి టచ్ అవుతుంటే నెక్స్ట్ లైన్లోకి రండి, బ్యాక్ లైన్స్ అన్నిటి చివరికి రండి. నా ఎదురుగున్న లైన్ నాగుంబాబు మెలకలు తిరిగినట్టు మెలకలు తిరిగింది. Be a straight line, be a straight line. అందరు కూడా స్ట్రైట్ లైన్లలో ఉండండి. లాస్ట్కి ఎక్కువైన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వచ్చి ఇంకొక లైన్ ఫామ్ చేయండి. అందరికీ డిస్టెన్స్ ఉందా? ఇంత ఉందా? నెక్స్ట్ తీసుకోవాల్సిన డిస్టెన్స్ ఇది. రెండు చేతులు చాపండి. తాకుతున్నాయి ఆ చేతులు? ఇంత రౌండ్ ఉంది, తాకొద్దు కదా మరి, ఒకరికొకరు జరగాలి, లైన్ స్ప్రెడ్ కావాలి ఇంకా. సో పీఈటీ ఉన్నాడు హై స్కూల్కి? పీఈటీ గారు విజిల్ ఉందా చేతిలో? చెప్పండి, ఏం చెప్తున్నారు మరి వాళ్ళకి? So first take the distance like this and next take the distance on two hands. రెండు చేతులు లేపాలి, ఒకరికొకరు టచ్ కావద్దు. అవుతున్నారా? టచ్ కావద్దమ్మా, ఇంకా డిస్టెన్స్ గ్యాప్ మెయింటైన్ చేయండి. సో ఒక విద్యార్థి, మన విద్యార్థి నవీన్ ఏం చెప్పిండంటే, మనం అందరం కూడా క్రమశిక్షణ నేర్చుకోవాలి. ఆ క్రమశిక్షణ ఎక్కడ స్టార్ట్ కావాలంటే స్కూల్లో స్టార్ట్ కావాలని చెప్పింది. సో మొట్టమొదటి స్కూల్కి రాగానే మనం చేసేది ఏంది? ఈ లైన్లో ఫోర్త్ స్టూడెంట్ ఏమైందమ్మా? So discipline is more important, making straight line is important. ఈ లైన్ స్ట్రైట్ లేదమ్మా, సగం మంది టైల్స్ మీద ఉన్నారు, సగం మంది కింద ఉన్నారు. Make the line straight, line straight చేయండి. సో ఈ 2-3 రోజులలో మేము కూడా వచ్చి కొంచెం శ్రమదానం చేస్తాం. స్కూల్ కాంపౌండ్లో ఎక్కడ కూడా ప్లాస్టిక్ కనబడొద్దు దయచేసి. రేపటి నుంచి స్కూల్ కాంపౌండ్లో అసలు ప్లాస్టిక్ అనేది ఎవరు వాడొద్దు, ప్లాస్టిక్ అనేది కనబడొద్దు. త్వరలోనే మేము దుబ్బాకలో కార్యక్రమం మొదలు పెట్టాలనుకుంటున్నాం. అది మీ ద్వారా మొదలైతేనే బాగుంటుంది అనుకుంటున్నాం. అంటే స్వచ్ఛ దుబ్బాక రావాలని మనం కోరుకోవాలి. స్వచ్ఛ దుబ్బాక రావాలంటే మనం మన ఇళ్లలో మనం వాడుతున్నటువంటి వస్తువులలోంచి ప్లాస్టిక్ని పక్కకు పెట్టాలి. ఏం తీసేయాలి మన జీవితంలోంచి? ప్లాస్టిక్ తీసేయాలి. ప్లాస్టిక్ వాడడం వల్ల మనకి క్యాన్సర్ లాంటి కొన్ని భయంకరమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. స్కూల్ కాంపౌండ్లో అనేక చోట్ల ప్లాస్టిక్ ముక్కలు కనబడతా ఉన్నాయి. ఏ చెత్త పదార్థాన్ని కూడా మీరు ఎక్కడ కూడా దయచేసి కాంపౌండ్ లోపల వదిలేయడం కానీ అట్లా చేయకూడదు. కొన్ని డస్ట్బిన్లు పెట్టిస్తే నేను మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.